No birds harmed recording in this video. Hi friends, welcome to KHR Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మంచి క్వాలిటీ కలిగిన అబ్రాస్ పుంజునైతే మీ ముందుకి తీసుకొని రావడం జరిగింది. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలుగా ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి 13 నెలలండి. అలాగే కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. సైజ్ కానీ అలాగే కలర్ కానీ ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అనేది హైదరాబాద్ ప్రాంతానికి అయితే ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. హైదరాబాద్ ప్రాంతానికి ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇతర ప్రాంతాలకైతే ఖచ్చితంగా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది పెట్టుకోవాలని చెప్పి బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు ఫ్రెండ్స్. నెల్లూరు సిటీ నుండి నాని గారికి సంబంధించిన కోడిది. బ్రదర్ నాని గారికి సంబంధించిన కోళ్ళు అంటే రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. మీరు పాత వీడియోస్ కూడా చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసి 4300 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 4300గా చెప్పడం జరిగింది. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే నాని అన్న ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను. కావాలి అనుకున్న వారైతే సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.